ఇది చూసారా, ఇది క్రిస్టల్ అనుకుంటారు కానీ ఇది డైమండే అండి. ఇది ఎట్లా ఉండదు చూడు, పొడుగ్గా క్రిస్టల్ మార్క్ షేప్లో ఉండదు, కానీ దానిపైన గీరలు అవి చూడండి. ఇది రా డైమండ్ అండి, కటింగ్ చేసింది కాదు, ఇది రా డైమండ్. రా డైమండ్ ఇలా కూడా ఉంటాయి. ఇట్లాంటి వాళ్ళు ఇది చూడండి, ఇది కూడా డైమండే, క్రిస్టల్ కాదండి, ఇది కూడా రా డైమండే. ఇది చూడండి పర్పుల్ కలర్ డైమండ్. డైమండ్స్ ఇలా డిఫరెంట్ డిఫరెన్స్లో ఉంటాయండి కలర్స్లో. ఇది చూడండి, ఇది ఒక డైమండ్, ఎల్లో కలర్ డైమండ్ ఎట్లా ఉండదో. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్, కలర్స్ డిఫరెంట్గా ఉంటాయి. ముఖ్యంగా నేను చెప్పదగింది ఏంటంటే సేల్స్ గురించి. దీన్ని ఎంత కాస్ట్ ఉంటుంది డైమండ్ అనేది. డైమండ్ కాస్ట్ వచ్చి యాభై వేల నుంచి one carat two and half lakh ఉంటుందండి. అది V V S one quality, V V S two quality, క్వాలిటీని బట్టి, క్రాక్స్ని బట్టి, ఆ కలర్ని బట్టి, దాన్ని బట్టి దాని మీద రేట్ డిపెండ్ అవుతుంది. కానీ మనం ఇక్కడ తీసుకునే వాళ్ళు చాలా తక్కువ రేటుకి తీసుకుంటారు మన దగ్గర నుంచి. ఇది కూడా డైమండే అండి. ఇది లస్టర్ చూడండి ఎట్లా ఉందో, చాలా తక్కువ రేటు తీసుకుంటూ ఉంటారు. ఇది కటింగ్ డైమండ్ అండి. ఇది చూడండి ఎల్లో కలరు ఎంత క్లారిటీగా, ఎంత లస్టర్గా కింద మెరుపు ఉండదు చూడండి. ఇదంతా రా డైమండ్స్, రా డైమండ్స్ అండి. ఇది ఇట్లా మనకు దొరికేటప్పుడు భూమిలో ఈ విధంగా ఉంటాయి, ఇట్లాంటి కలర్స్ ఇట్లాంటి షేపుల్లో ఉంటాయండి. ఇది చూడండి ఎట్లా ఎంత పెద్దదిగా ఉండదో, దగ్గర దగ్గర హండ్రెడ్ క్యారెట్స్ దాటుతుంది ఇది. ఇది కూడా రా డైమండ్ అండి. ఎట్లా ఉండదు చూడండి. మనం ఇట్లాంటి రాళ్ళని వెతికి చూసుకోవాలండి. ఇది కటింగ్ డైమండ్ అండి. మనం ఇలాంటి రాళ్ళని వెతికి చూసి సెలెక్ట్ చేసుకోవాలి. ఇది కటింగ్ డైమండ్ అండి. ఇది ఇలాంటి షేప్లు ఉండేటువంత కటింగ్, ఇదంతా రా డైమండ్ అండి. ఇది ఇట్లాంటి షేప్స్ ఉండే ఆ కలర్స్, ఆ పైన లైన్స్ ఉన్నాయి చూడండి, లైన్స్, ఆ లస్టర్ మెరుపు, ఆ పైన మెరుపు కానీ ఆ లోపల మెరుపు కానీ ఎట్లా ఉందో చూడండి. ఇలాంటి మెరుపు ఉండేటి రాళ్ళనే మనం సెట్ చేసి తీసుకోవాలండి. ఇది ఒరిజినల్ డైమండ్స్, ఇవి మామూలు డైమండ్స్ కాదు, ఇది మన ఇండియావి కాదండి, విదేశాల్లో మైనింగ్స్లో తీసినటివి. ఇది చూడండి బ్లాక్ కలర్ స్టోన్ ఎట్లా ఉండదో. దీంట్లో ఒక తేనె కలర్ రాయి కూడా చూపిస్తాను నేను దీంట్లో. చూడండి, కొంచెం ఇవన్నీ రా డైమండ్స్ మనకు భూమిలో దొరికేటివి ఇలాగే ఉంటాయి. ఇట్లాంటి డైమండ్స్నే మనం ఇలాంటి టైప్స్లో ఎట్లాంటి ఏ రాయి దొరికినా మనం ఎత్తుకోవాలా. ఇలా షేప్స్ ఏ రకరకాల కలర్స్ ఉంటాయి, రకరకాల షేప్స్ ఉంటాయి. మనం ఈ విధంగా ఉండి ఈ విధంగానే ఉండాలని రూల్ ఏం లేదండి. ఈ విధంగా రకరకాలుగా ఉంటాయి, బుడుపులు బుడుపులుగా ఉంటాయి, కొన్ని రకరకాల షేపుల్లో ఉంటాయండి. కాకపోతే దాని మీద లైన్స్, ఆ సమోసా గుర్తులు కానీ అవి లేకుండా కూడా కొన్ని వాటర్లో దొరికే రాళ్ళు ఉంటాయండి. వాటర్లో కృష్ణానదిలో ఎక్కువ దొరికే రాళ్ళు ఏంటంటే ఇలాంటి షేపులు లైన్స్ ఉండవండి. ఎందుకంటే దొర్లుకుంటా పోయి రాయి రౌండ్ షేప్ వచ్చేసి ఉంటుంది. అలాంటి రాళ్ళు కూడా దొరుకుతూ ఉంటాయండి. మనం చూసి ఆ లస్టర్ మెయిన్ మెరుపుని చూసి మనం కనుక్కోవాలి రాయిని. మెరుపు అనేది లేదంటే ఇంకా రాయి వేస్ట్ అండి. మెరుపుని చూసి కనుక్కోవాలా. కొన్ని మెరుపులు లేనిటివి కూడా ఉంటాయి, అది అయినా కానీ దాని డిఫరెన్స్ తెలుస్తుంది మనకి రాయికి రాయికి. అలాంటివి చూసి మనం ఏరుకోవాలండి రాళ్ళు. రాళ్ళు ఏరుకుంటేనే మనకి మంచి రాయి అనేది తెలుస్తుంది. మనకి ఏం తెలియకుండా క్రిస్టల్ రాళ్ళు, సూదుముక్కు రాళ్ళు మనం ఏరుకొని కుప్పలు కుప్పలుగా తీసుకొని టైం వేస్ట్ అండి. అది పెద్ద కాస్ట్ ఉండదు, దానివల్ల ఉపయోగము ఉండదు, టైం వేస్ట్.
అంతే. కానీ మనం ఇలాంటి రాళ్ళు కానీ ఏరుకుంటే గ్యారంటీగా సక్సెస్ వస్తుందండి. దయచేసి బాగా చూసి గుర్తుపెట్టుకోండి. నా ఛానల్, నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.